News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా తానూరు మండలంలో హిప్నెల్లి గ్రామంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ మంత్రి గౌరవనీయురాలు సీతక్క ఆదేశాల మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముధోల్ మాజీ శాసనసభ్యులు జి vittal reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి మహిళా సాధికారత కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మహిళలను అన్ని రంగాల్లో ముందంజలో ఉంచారన్నారు.
వందల ఇరవై ఐదులో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి అధ్యక్షుడు. అంతకుముందు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఉండ్రి, కానీ అంత ప్రోగ్రెస్ కాలే. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో గాంధీ గారు మరి ఈ ప్రెసిడెంట్ బాధ్యత తీసుకోబడింది. అదేవిధంగా పంతొమ్మిది నల్ పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం లభించింది. ఆ తర్వాత నెహ్రూ గారు, గాంధీజీ గారు, సర్దార్ పటేల్ గారు, మన గౌరవ అంబేద్కర్ గారు.